అంటే లాస్ట్ రోజు సండే రోజు అన్నదమ్ముల విషయం గురించి చెప్పారు కదా, అదే హేబే అదే హేబేలు వాళ్ళిద్దరు అన్నదమ్ముల్లో మేలుమైనవి ఎవరిచ్చారు? హేబేలు. మన ఇంట్లో అయ్యి ఏదైనా సరే, అది చిన్న వస్తువు అయినా సరే మొదటిది తీయటం చాలా మంచి ఆలోచన. ఆలో ఆ ఆలోచన గత మూడు సంవత్సరాలు నేను పాటిస్తున్నా. అక్క ఒకసారి చెప్పారు, అమ్మ దేవునికి మనకి పదో శాతం దేవునికి ఇవ్వాలని ఉందని. అప్పటి నుంచి కూడా నేను ఈ రోజు వరకు తీస్తూనే ఉన్నా. అది నా దక్షిణ భాగం కానీ, ఇంట్లో సరుకులు కానీ, ఇంట్లో కర్రీస్ వండుకున్న డ్రింక్ బాటిల్ తెచ్చుకున్నా సరే ముందు అన్నయ్య అక్కడ పోసాక ఇయ్యి నాకు. అది అది నాకు హృదయాన్ని తాకింది ఆ వాక్యం. దేవునికి వందనాలు.
దేవునికి వందనాలు. అన్నయ్యకి అక్కకి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. మొన్న మీటింగ్స్ జరిగినాయి కదా, అక్క ప్రవర్తన గురించి టూ డేస్ నుంచి అంతకు ముందు నుంచే చెప్తానే ఉంది. దాంట్లో నాకు ఏది నచ్చిందంటే, మన ప్రవర్తన బట్టే మనం చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్తామో నరకానికి వెళ్తామో తెలిసిద్ది కదా. అందు ఆ విషయంలో అక్క చెప్పింది, మన ప్రవర్తన ఇప్పుడు ఏదన్నా కాళ్ళు చేతులు లేని వాళ్ళకి పది మంది వెళ్తారు, చూస్తూనే ఉంటారు, ఏదన్నా హెల్ప్ చేయాలంటే చేయరు. అలాంటి వాళ్ళకి దేవుడు చూస్తారో లేదా, ఒక నలుగురు అక్కడ ఉండగా మనం చేద్దాంలే, వాళ్ళు చూస్తే బాగుంటుంది మెచ్చుకుంటారు అని చెప్పి చేయడం కాకుండా ఎవరున్నా లేకపోయినా దేవుడు అంటూ చూస్తాడు. ఒక మనిషిగా వాళ్ళకి హెల్ప్ చేయాలి కాబట్టి మనం చేయాలి అని చెప్పి దేవుడు చూస్తాడు. దానికి దేవుడు ఖచ్చితంగా రాసుకుంటాడు ఇంత మంచి పని చేసిందని. అలాగా దేవుడు చూస్తాడు కాబట్టి మనుషుల కోసం కాకుండా దేవుడు చూస్తాడనే నమ్మకంతో ఏదన్నా పని చేయాలి అని చెప్పి నేను అనుకున్నాను. అంది అది నిర్ణయించుకున్నాను. అందుని బట్టి మీకు అందరికీ వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న చెప్పిన వాక్యం అబ్రాహ్మ మోషే చెప్పాడు, నోవాకు ఓడ తయారు చేసుకున్నాడని. ఎంతమంది ఎకాలం చేసినా కానీ తన అంతకు తన చేసినా కానీ తన కుటుంబాన్ని కాపాడుకోమని ఎప్పుడైతే చెప్పాడో ఆ మాటకే లోబడ్డాడు. దేవుడి మాటకు లోబడి ఓడ తయారు చేసుకున్నాడు. ఎంతమంది ఏకాలం చేసినా కానీ తను చేసుకోవటం మానలేదు. ఆ వాయ ఓడ తయారు చేసుకున్నాడు. వర్షం వచ్చిందని చెప్పినా కానీ వినలేదు. వినకపోయినా కానీ ఈయన దేవుడి మాటకే లోబడి ఆయన చెప్పినట్టే ఓడ తయారు చేసుకున్నాడు. వర్షం వచ్చినప్పటికీ తన కుటుంబాన్ని ఆ ఓడలో పెట్టుకోవాలని అనుకున్నప్పుడు నేను ఎంతగానో నా కుటుంబాన్ని కూడా అట్లా నడిపించుకునే దానికి నాకు సహాయం చేయమని నా హృదయానికి ఎంతో తాకింది అది. మళ్ళీ అది కాక మళ్ళీ ఆదివారం రోజు జోసి చెప్పాడు వాక్యం, కాళ్ళు చేయని పని చేయని వ్యక్తే ఎనిమిది వందల మంది నడిపించిందంటే అన్నీ పని చేస్తున్నాం మేము, వస్తున్నాం, వాక్యం వింటున్నాం, వెళ్తున్నాం అని ఎంతో నా హృదయానికి తాకింది. ఏ ఒక్క వేసుకుని కూడా మేము కనీసం నా బిడ్డల్ని మీ సన్నిధికి నడిపించలేకపోతున్నానని నేను ఎంతగానో బాధపడ్డాను.
అలాగే అమ్మకైనా నాన్నగా బాబుకి చెప్పి నేను, అయ్యా నాకు ఇట్లా తాగిందయ్యా, నా తమ్ముడిని మరదలు బాగా భయంకరంగా తాగుతాడు, బాగా లోకంలో ఉంటారు, వాళ్ళిద్దరిని దేవుడు మాటలు చెప్పాలనుకుంటున్నాను అయ్యా నేను అని చెప్పాను. బాబాలకి మంచి మాట చెప్పావు ఆంటీ నువ్వు అన్నారు. నేను కూడా అలా మార్చాలని, వాళ్ళకు దేవుడి మాటలు చెప్పాలని నేను ప్రార్థన చేసుకుంటున్నా. మీరు అందరూ కూడా చేయండి. నాతో ఏం మాట్లాడాలో నాకైతే తెలీదు, దేవుడు ఏది మాట్లాడమంటే అది మాట్లాడతాను అని నిర్ణయం తీసుకున్నా. నేను దేవుడికి ప్రార్థన చేసుకుంటున్నా, మీరు అందరూ కూడా చేయండి. ఈ మాటలు నాకు దేవుడు గ్రహింపించినందుకు వందనాలు.
వాక్యం నాకు అన్న ఎంతో మందిని మార్చిందయ్యా. కానీ ఒక్కళ్ళైనా మే నేను మార్చలేకపోతున్నాను ఏంటని నాకు దుఃఖం వస్తుంది వారం అంతా. అయ్యా పరలోక రాజ్యంలో ఎంతో ఎనిమిది ఎనిమిది వేల మంది వెళ్ళినారు, కానీ నేను రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నేను ఎవరిని మార్చలేకపోతే నా పనులు పనులని ఉరుకులెత్తున్నాను ఏంటయ్యా నేను ప్రార్థన చేసుకుంటున్నాను. తల్లి ఎంతగానో నాకంటే చిన్నవాళ్ళైనా నా కళ్ళ ముందు పుట్టిన వాళ్ళు అంటే వాక్యం చెప్పిన బిడ్డలకు మే నాయన అంత గ్రహణం ఇచ్చావయ్యా, మంచి సేవకునిగా చేయి నాయన నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఆత్మల మీద మాకు భారం లేదు, నిజమే మాకు సిగ్గు లేదు ప్రభు, ఆత్మల మీద భారము కలిగి ప్రార్థన చేయలేకపోతున్నాను ఏంటని నేను ప్రార్థన చేస్తున్నాను. వారం అంతా నాయన నాకు అదే మనసులో ఉంటుంది, ఒక్క ఆత్మనైనా నేను రక్షించుకుంటే ఎవరు నా ఇంటికి రావట్లేదు ఏంటయ్యా, నేను బాగా నా ప్రవర్తన బాగాలేదు, నా స్థితి అలా ఉంది నాయన, నేను అలా ఉన్నాను, నేను చనిపోతేనే రాజ్యంలోకి నేను చేరగలుగుతానని నేను ప్రార్థన చేసుకుంటాను. మీ అందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు.
అమ్మకైనా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు మహిమకరంగా ప్రతి ఒక్క వాక్యాన్ని మనం సరిచేసిన విధానం బట్టి ఆయనకు వందనాలు. నేను కూడా సేమ్ జోషం చెప్పిన వాక్యాన్ని బట్టి అనుకున్నాను, ఒక నిర్ణయం తీసుకున్నాను. ముంగలు నా కుటుంబాన్ని నేను ఆయనలో నడిపించాలని ఆశపడ్డాను. అలాగే ఒక వ్యక్తి నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, స్వరాన్ని బట్టి అనేకుల్ని ఆయన ఎవరితో మాట్లాడమని చెప్పమని చెప్తాడో వారితో చెప్పాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఒక వ్యక్తికి చెప్తూ స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఇచ్చిన విధానాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ ఆ వ్యక్తి కూడా దేవుళ్ళో బలపడాలని ప్రార్థించండి మీరు అందరూ కూడా. దేవుని.
మీ అందరికి వందనాలు. మొన్న మీటింగ్స్ జరిగినప్పుడు ఫస్ట్ గ్లోరియా చెప్పిన వాక్యంలో ఒక పాయింట్ నేను తీసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, యెఫ్తా కుమార్తె ఎప్పుడైతే తన తండ్రి ఆమెని ఎవరైతే ఎదురుగా వస్తారో, ఏదైతే ఎదురుగా వచ్చిందో దేవునికి అర్పిస్తానంటాడు. ఆ తన కూతురే ఎదురుగా వచ్చింది. తన కూతుర్ని మరి తను దేవుడికి ఇచ్చిన మాట ప్రకారం అర్పించాలి అని చెప్పినప్పుడు ఆ యవనస్తురాలు ఒక కొండ మీదకి వెళ్ళి ప్రలాపించి తన కన్యత్వ నిమిత్తం తను తను సరి చేసుకొని దేవునికి అర్పణగా ఉండటానికి సిద్ధపడింది. అది నాకు ఆ పాయింట్ నచ్చింది. మనం కూడా సంఘాన్ని కానీ లేదంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మను కానీ వధువుతో పోలుస్తూ ఉంటారు కొత్త నిబంధనలో చూసుకుంటే క్రీస్తుకి. నేను కూడా నా ఆత్మని, నేను ఒక కన్య, క్రీస్తు దృష్టిలో మనం ఒక కన్యకులం కాబట్టి మనం కూడా మన కన్యత్వాన్ని కాపాడుకోవాలి అనే పాయింట్ని నేను అర్థం చేసుకున్నాను. అలాగే జోష్ చెప్పిన దాంట్లో కూడా అసలు ఆమె ఎక్కడికి వెళ్ళటానికి దేవుడి గురించి చెప్పడానికి అవకాశం ఉండదు ఆవిడకి. అయినా సరే ఎనిమిది వందల మందిని నడిపించగలగటం అంటే అది చాలా, ఆవిడ మరి ఆవిడ ఎంత కష్టపడిందో, ఎంత భారంతో పనిచేసిందో, నేను కూడా దేవుని కోసం అలాగ భారంగా పనిచేయాలని ఆ రెండు పాయింట్స్ నేను తీసుకున్నాను. అటువంటి గ్రహింపించిన దేవునికి, అటువంటి మాటలు ఇచ్చిన దేవునికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు.